దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 13, 14 వచనాలను మనం చదవగలిగినట్లయితే అక్కడ సమస్త మానవాళికి ఒకటే విధిని దేవుడు నియమించాడు. అదేమిటి అంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి అని దేవుడు ఖండితముగా ఆజ్ఞాపించాడు. కానీ మనుష్యులు వారికి ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతూ స్వార్థముతో, మోసపూరితమైన ఆలోచనలతో ఒకరి మీద ఒకరికి ఇష్టము లేకుండా ద్వేషము, అసూయలు పెరిగిపోతూ మనుషులను మనుషులే హత్య చేసుకుంటూ వాళ్ళ ఇష్టానుసారముగా బ్రతుకుతూ ఈ లోకంలో తిరుగుతూ ఉంటున్నారు. ఏసైను నమ్ముకుంటున్నామని చెప్పుకుంటూ కూడా డబ్బు మీద ఒక విపరీతమైన పిచ్చి కలిగి మానవ సంబంధాలను సహితము దూరము చేసుకుంటూ బ్రతుకుతూ ఉన్నారు. దేవుని భయం లేకుండా పాపానికి బానిసలై పాపంలో మునిగి తేలుతూ జీవితం అంతా విచ్చలవిడిగా బ్రతుకుతూ ఒక దినాన జీవించిన జీవితాన్ని బట్టి దేవునికి లెక్క చెప్పాలన్న భయము లేకుండా బ్రతుకుతూ ఉన్నారు. కానీ వాక్యంలో రాయబడి ఉన్న మాట ఏమిటి అంటే, గూఢమైన ప్రతి అంశమును గూర్చి విమర్శ చేసే దినము ఒకటి ఉంది, జాగ్రత్త అని ప్రభు ఈ పూట హెచ్చరిస్తున్నాడు. ఆయన ప్రతి క్రియను, అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెస్తాడు అన్న ఒక భయము కలిగి మనం బ్రతకాలి. కాబట్టి దేవుని ఎరిగిన మనం, మనం చేస్తున్న క్రియలను బట్టి ఒక భయము కలిగి బ్రతుకుదాం. ఆయన కట్టడలను అనుసరించుకొని మనము నడిస్తే ఆయన ఎదుట ధైర్యముగా నిలవబడగలిగిన దినమున మనము ధైర్యంగా నిలవబడగలగం. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.